ఆదౌ పాండవధార్తరాష్ట్రజననం లాక్షాగృహే దాహనం ద్యూతే స్త్రీహరణం వనే విహరణం మాత్స్యాలయే వర్తనం లీలాగోగ్రహణం రణే చ విజయం సంధిక్రియాజృంభణం పశ్చాద్భీష్మసుయోధనాదిహననం ఏతన్మహాభారతం.
పాండవులు కౌరవులు జన్మించుట, లక్క ఇల్లు తగలబడుట, జూదములో సంపద పోగొట్టుకొనుట, వనవాసము చేయుట, విరాటరాజు కొలువులో అజ్ఞాతవాసం చేయుట, గోగ్రహణ యుద్ధంలో విజయం పొందుట, యుద్ధ నివారణకు చేసిన సంధి విఫలమగుట, భీష్మ ద్రోణ దుర్యోధనాదులు మరణించుట, ఇలా సూక్ష్మముగా ముఖ్యమైన ఘట్టాలు ఒక క్రమంలో అమర్చి చెప్పబడిన శ్లోకం ఈ ఏకశ్లోకి భారతం.